ఆక్రమణలపై Deputy CM భట్టి సంచలన వ్యాఖ్యలు చేశారు. 2014 నుంచి 2023 మధ్య చెరువులు భారీగా ఆక్రమించారన్నారు. ఈ ఆక్రమణల వెనక పెద్ద పెద్ద సంస్థలు, వ్యవస్థలు ఎవరున్నా సరే బయటపెడతామంటున్నారు. శాటిలైట్ ఫోటోలు ఇవ్వాలని ఇప్పటికే అధికారులను ఆదేశించామంటున్నారు. ఇయర్ వైజ్ డేటా త్వరలోనే బయటపెడతామంటున్నారు భట్టి. పూర్తి సమాచారాన్ని ప్రజల ముందుంచుతాం. 2014కు ముందు నగరంలో చెరువులు ఎలా ఉన్నాయి, ఆ తర్వాత ఎంతెంత ఆక్రమణలకు గురయ్యాయో వివరిస్తామంటున్నారు. నగరాన్ని కాపాడడం మా ప్రభుత్వ బాధ్యత అంటున్నారు. అందుకే ఈ హైడ్రా అంటున్నారు భట్టి విక్రమార్క.
నా శాఖలో నా దగ్గరే ప్లానింగ్ డిపార్ట్మెంట్లో ట్రాక్ ఉంది, రిమోట్ సెన్సింగ్. అంటే ఇది మొత్తం అసలు శాటిలైట్స్ ద్వారా పిక్చర్స్ తీసిస్తుంది. 2014 కంటే ముందు రాష్ట్ర విభజన జరగకముందు అలా ఎన్ని చెరువులు ఉన్నాయి హైదరాబాద్ చుట్టూ శాటిలైట్ పిక్చర్స్ ద్వారా తీసినటువంటి మ్యాప్స్ అన్నీ సమాచారం తీయమని చెప్పారు. 2014 నుంచి రాష్ట్ర విభజన జరిగిన దగ్గర నుంచి 2023-24 అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వచ్చేంతవరకు ఈ 10 ఏళ్లలో హైదరాబాద్ నగరానికి సంబంధించిన లేక్స్ అన్నీ ఎన్ని ఆక్రమణకు గురయ్యాయి, ఎన్నింటిలో పెద్ద పెద్ద సంస్థలు వ్యవస్థలు బిల్డింగ్లు కట్టుకున్నారు, టవర్స్ కట్టారు నగరాన్ని లేకుండా అనేది year wise remote sensing satellite pictures తీయమని చెప్పాను. వాటన్నిటిని తీసి అధికారికంగా వారికి అందిస్తున్నాం. వాటన్నిటిని ప్రజల ముందు కూడా పెడతాం. ఇన్ని లేకులు 2014 అప్పుడు ఉన్నాయి, 2023-24 వచ్చేవరకు ఈ లేకులన్నీ ఆక్రమణకు గురైనాయి. ఏం చేద్దాం మీరే చెప్పండి. చట్ట ప్రకారం చట్టం లోబడే నిర్ణయాలు తీసుకోవాలని చెప్పాం, అట్లాగే జరుగుతుంది. ఇక్కడ అధికార పార్టీయా లేకపోతే ప్రతిపక్ష పార్టీ అనేది అంశం కాదు. ప్రజలకు సంబంధించిన నగరాన్ని, ప్రజలకు సంబంధించిన లేక్స్ని కాపాడటం అనేది ప్రభుత్వం యొక్క ప్రధాన బాధ్యత. ఆ బాధ్యత చేస్తుంది. ఈ బాధ్యత వద్దని ఎవరైనా కోరుకుంటే ప్రజలు మనల్ని తప్పుపడతారు. అటువంటి.